హాయ్ ఫ్రెండ్స్, అందరికీ న్యూ ఇయర్ విషెస్ చెప్తున్నాను. కొంచెం టైర్డ్ అయి ఉన్నా, అలసిపోయి ఉన్నా, అర్థం చేసుకోండి. కంటెంట్ కాన్సెప్ట్ అర్థం చేసుకోండి. అయినప్పటికీ మీకు మీ కుటుంబ సభ్యులందరికీ నిజంగా ఈ న్యూ ఇయర్ వేడుకలు, సంబరాలు సందర్భంగా జరుపుకోవాలి, బాగా జరగాలి. Leap year last year one day bonus ఇచ్చారు దేవుడు. అలాంటి ఇయర్ మళ్ళీ మనకు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ అంటే ఇక నెక్స్ట్ ట్వంటీ ఎయిట్లో రావచ్చు. సో ఇవాళ ఈ వీడియోలో మనకు సికింద్రాబాద్ రైల్వే జోన్స్లో మనకు కొన్ని ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషన్ వచ్చింది. ఇది ఫ్యాక్ట్ చెప్పడం మన ధర్మం, అర్థం చేసుకుంటే మీ అదృష్టం. ఓకేనా? ఆ డీటెయిల్స్ మనం షార్ట్కట్లో తెలుసుకుందాం. ఓకేనా? Let's start our topic. మొత్తానికి సికింద్రాబాద్ రైల్వే జోన్స్లో ఏపీ, తెలంగాణ అభ్యర్థులు అందరూ కూడా అప్లై చేసుకోవచ్చు. గుంటూరు కావచ్చు, విజయవాడ కావచ్చు, హైదరాబాద్ రైల్వే స్టేషన్లో మనకు భారీ సంఖ్యలో ఏకంగా పద్నాలుగు వేల పైచిలుకు పోస్టులతో ఈ నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. అది సౌత్ జోన్లో ఇవ్వడం, దక్షిణ భారతదేశంలో అంటే మన సౌత్ జోన్లో ఇవ్వడం చాలా గర్వం. మరి సెలక్షన్ ప్రాసెస్ ఎలా ఉండబోతుంది, ఎగ్జామ్ ప్యాటర్న్ ఎలా ఉండబోతుంది, ఆ పర్టికులర్ డీటెయిల్స్ అన్ని చాలా క్లియర్ అండ్ వండర్ఫుల్గా మీకు వీడియో కింద లింక్ అయితే అప్డేట్ చేశాను. కొంచెం టైర్డ్ అయి ఉన్నా, అలసిపోయి ఉన్నా దయచేసి అర్థం చేసుకోండి. వన్స్ మీరు లింక్ ఓపెన్ చేసి ఆ మిగతా డీటెయిల్స్ అన్ని చూడండి. ఓకేనా? సదా మీ సేవలో ఈ S P N education YouTube channel. Thanks for watching. జై హింద్.